వ్యవసాయ మార్కెట్ కమిటీలకు నూతనంగా పాలక మండళ్లు రావడం, రైతుల కష్టాల్లో రైతులకు అండగా రైతులకు ఒక భరోసానిచ్చేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమంలో మరి రైతుకు మధ్యలో ఒక భరోసాగా ఉండేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా నిమగ్నమై మన ప్రభుత్వం కూడా గతంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దివంగత మానేత రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఏకకాలంలో రైతులు రుణ రుణమాఫీ చేసి, రైతులు రుణవిముక్తం చేసి, పాసు పుస్తకాలు బ్యాంకు ద్వారా విడుదల కాబడి కొత్తగా పాసు పుస్తకాలు తీసుకున్నటువంటి భరోసాని ఇచ్చింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. అయితే మళ్ళీ ఈనాడు రైతుల్ని రుణవిముక్తి చేయాలని చెప్పిన లక్ష్యంలో రెండు లక్షలు రుణమాఫీని చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి అమలును మనం చెప్పుకుంటూ ముందుకు పోయేటువంటి క్రమంలో నాకు బాగా గుర్తు, ఇరవై ఏడు రోజులలోనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఘనత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దక్కింది, ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు, రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు రైతు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి గద్దెనెక్కి రెండు వేల పద్నాలుగు నుంచి సోదరులారా మీరందరూ కూడా రైతు సోదరులందరూ కూడా గమనించాలి, వాళ్ళు ఇచ్చింది నాలుగు దఫాలుగా పావలా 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 వాళ్ళు ఇచ్చింది అసలు పోయిందా మిత్తికి పోయిందా ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి నాలుగు వందల అరవై కోట్లు, ఒకసారి నాలుగు వేల ఆరు ఆరు వందలు, ఈ విధంగా ఇచ్చింది వాళ్ళు కేవలం మొదటి దశ పదహారు వేల కోట్లు. రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఇచ్చింది కేవలం పదకొండు వేల కోట్లు. కానీ మనం ఈరోజు పది మాసాల్లోనే పద్దెనిమిది వేల కోట్లు రైతు రుణమాఫీ చేసి సాంకేతిక ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ కూడా ఈరోజు మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతును రాజుగా చూడాలనే సంకల్పంతో చేసేటువంటి కార్యక్రమాలు ఉంటే తప్ప మరొకటి కాదనేటువంటిది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మక్కలకు కూడా బోనస్ ఇచ్చినాం. ఈరోజు ఇక్కడ సన్న వడ్లకు కూడా బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం చాలా మంది సన్న రకాలు పండించిన రైతులు ఆనందపడుతున్నటువంటి సందర్భంలో అనేక మందికి ఈరోజు పేపర్లు చూస్తున్నాం, వీడియోలు చూస్తున్నాం, వాళ్ళు టెలిఫోన్లో ఇరవై క్వింటాలు ఒకవేళ రైతు పండిస్తే పదివేల బోనస్ వెంటనే నలభై ఎనిమిది గంటల లోపలనే వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం మనం ఇచ్చిన మాట ప్రకారం చేస్తుంటే రైతును రాజు చేయడానికి, రైతు అనబడేవారు పై చేయి ఉండాలి, కింది చేయి ఉండకూడదని చెప్పేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ పోతే ఓర్వలేక ఈర్ష్యపడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనం చేసేటువంటి కార్యక్రమం అక్కడక్కడ చేస్తున్నటువంటిది మనం చూస్తున్నాం. బహుశా ఇక్కడ కూడా హుజురాబాద్ కూడా జరుగుతుందని చెప్పని ప్రణవ్ అంటున్నాడు. నేను ఒకటే చెప్తున్నా ప్రణవ్ గారికి, ఆ బావ బామరుదులు నీ గురించి మాట్లాడుతున్నారంటే నువ్వు బాగా పెరిగిపోయినట్టు, బాగా ఎదిగినట్టు, ఇక్కడ బాగా పనిచేస్తున్నట్టుగా, హుజురాబాద్లో కాంగ్రెస్ పార్టీ బాగా పనిచేస్తున్నట్టుగా, బావ బామరుదులు ఇంకా అధికారంలోనే చెప్పి అనుకుంటారు. ఇక్కడ ఉన్న నాయకుడికి పదవి వచ్చినా ఏమేం మాట్లాడుతుండో, ప్రజల నుంచి ఏ విధంగా స్పందన వస్తుందో చూడకుండా మాట్లాడుతున్నటువంటి అంశం మనం గమనించాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈరోజు ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా తీవ్రంగా శ్రమిస్తూ గతంలో ఫామ్ హౌస్కే పరిపాలన పరిమితమైన వేళ ఈరోజు సచివాలయం కేంద్రంగా గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మంత్రులందరూ కూడా సక్రమంగా పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా ఉన్నటువంటి గతంలో ఇక్కడ హుజురాబాద్ సంబంధించి నేను ఎక్కువ సమయం తీసుకోను, మంత్రి గారు మరో సమావేశంలో పాల్గొనాలి. శ్రీమతి సోనియా గాంధీ గారు నేను వస్తున్నప్పుడు అక్కడ వింటున్న రో రోడ్డు మీద వినబడుతుంది పెప్పర్ స్ప్రే కూడా బెదరకుండా తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు చెబుతూ, అంటే వారు లేకపోతే తెలంగాణ లేదనేటువంటి మాట అనేక సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన సందర్భంలో ఆనాడు తెలంగాణ వచ్చిన రోజు శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన రోజు పదహారు వేల కోట్ల నిలువ అప్పుతో అరవై ఎనిమిది వేల అప్పు సంవత్సరానికి ఒక ఆరు వేలు అసలు మిత్తి కట్టుకొని తెలంగాణ నేలుకోమని చెప్పి ఇచ్చిన రోజు అధికారం వచ్చింది టిఆర్ఎస్ పార్టీకి, తర్వాత బీఆర్ఎస్ అయింది. కట్ చేస్తే పదేళ్ల పరిపాలన తర్వాత మనమంతా ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన నాటికి చూస్తే ఏడు లక్షల కోట్ల అప్పు బీరువాలో చేతి పెడితే అనా పైస లేదు. ఆనాడు సంవత్సరానికి ఆరు వేలు మిత్తి కట్టే పరిస్థితి నుండి ఆ దొర పరిపాలనలో నెలకు ఆరు వేలు అసలు మిత్తి ఈరోజు బ్యాంకులు కట్టే పరిస్థితి తీసుకొచ్చిన సందర్భం ఈరోజు ఉన్నటువంటి సందర్భంలో అయినా వెరవకుండా మొదటి తారీఖునే ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చి ఆడంబరాలకు పోకుండా రైతులకు ఈరోజు పద్దెనిమిది వేలు రుణమాఫీ చేసి ఇంచుమించు ఆడతలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటిది మూడు వేల నాలుగు వందల కోట్లు ఇప్పటి వరకు ఆడతలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం చేసుకొని ఈరోజు ఎవరైనా ఊహించారు ఆనాడు రైతుల రుణమాఫీ, ఆనాడు రైతులకు ఉచిత విద్యుత్ రాజశేఖర మొదటి సంతకం చేస్తే ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి గృహ నిర్మాణాలకు గృహాలకు కూడా రెండు వందల యూనిట్లకు కరెంటు ఉచితం అని చెప్పి కడుతున్నారు. అమ్మ ఇప్పుడు కరెంటు బిల్లు ఉండాలి మీరు కడతలేరు కదా. కరెంటు బిల్లు ఎవరు కడుతున్నారు మన తరఫున? రేవంత్ రెడ్డి గారు కరెంటు బిల్లు కట్టేటువంటి కార్యక్రమం పేదల కోసం, ఐదు వందలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమం. ఆనాడు రెండు లక్షల ఆరోగ్యశ్రీ ఉంటే ఈరోజు పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ చేసుకునేటువంటి కార్యక్రమం, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎల్ఓసీలు, ఎవరైతే పేదవాళ్ళు ఈరోజు దవాఖానకు పోతే ఇబ్బంది అవుతుంటే ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తే నీ అయ్యాంలు ఇవ్వబోతుంది, మా అయ్యాంలో ప్రణవ్ బాబు ఇస్తే నీకు ఎందుకు అంత కుట్టు అంటారు, మా పేద ప్రజల మీద ఎంత ఎందుకు ఇంత ఆక్రోశం అని ఈరోజు మనం బాబు కూడా అడగాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ విధంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా సంక్షేమం ఓవైపు, అభివృద్ధి ఓవైపు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భం మీరందరూ గమనించారు. మూడు రోజుల క్రితం మా వేములవాడ గౌరవ